డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి రెడ్డి అనంతకుమారి విజయవాడ తాడిగడపలో బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ కార్యాలయంలో గురువారం శ్రీమతి రెడ్డి అనంతకుమారిని చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. B C welfare principal secretary S Satyanarayana I A S Anant Kumari చే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యేలు Pitani Satyanarayana, Bandaru Satyanandarao, R T C chairman Konakalla Narayana, Settibalija corporation chairman Kudupudi Satyababu, Gowda corporation chairman Veeranki Gurumurthy, Kakinada rural T D P co convener Katakamsetti Bobby, Gannavaram నియోజక కో కన్వీనర్ దాసరి వీర వెంకట సత్యనారాయణ తదితరులు హాజరై అనంతకుమారిని సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. State B C corporation vice chairman and managing director doctor A Mallikarjun I A S, B C corporation general manager G Bhimashankar, పలువురు అధికారులు మరియు Ramachandrapuram market committee sub chairman Akkala Rishwanth Rai, Ambajipeta market committee chairman Chitturu Srinivas, project committee chairman Gubbala Srinivas, Chaganti Swamy, Maddala Subrahmanyeswararao, Gudala Phani, Appikonda Narasimhaswamy, Molleti Srinivas, Bonambabu, Pattipati Uma Maheswari. ప్రమాణ స్వీకారోత్సవానికి ముందు అనంతకుమారికి డోలు సన్నాయిలతో వేద పండితులు ఘన స్వాగతం పలికి ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా అనంతకుమారి మాట్లాడుతూ బీసీ వర్గాల అభివృద్ధి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తారని అన్నారు. బీసీ సమాజానికి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేస్తాను అని తెలిపారు.
గోవిందా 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 గోవిందా. ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువమితి ధ్రువం. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
పార్వతీ పరమేశ్వరానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
సీతారామచంద్రానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి దివ్యానుగ్రహం సదా పరిపూర్ణతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
రెడ్డి అనంతకుమారి అనే నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్
వెనుకబడిన తరగతుల
వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ కార్పొరేషన్ విధి విధి విధానాలను, కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగత కార్పొరేషన్ యొక్క
సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ కార్పొరేషన్ విధి విధి విధానాలను, కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెనుకబడిన తరగతుల తరగతుల కార్పొరేషన్ యొక్క మార్గదర్శకాల ప్రకారము ప్రభుత్వం విధి విధానాలను అమలు చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
సార్ సార్
రండి, ఇలా లోపలికి రండి.
ఒకసారి మీ ఆరు ఆరు ఒకసారి చూడండి సార్ ఇలా.